Welcome to K T V. విడాకులు ఈ ఒక్కటి అనేక సవాళ్లను విసురుతుంది. అందులో ముందుగా వచ్చేవి ఆర్థికపరమైనవి. ఇవి జీవిత భాగస్వామితో విడిపోవడానికి మించిన ఆందోళనను కలిగిస్తాయి. కారణం తమను తాము ఆర్థికంగా సిద్ధం చేసుకోకపోవడమే. కాస్త ధైర్యం కూడగట్టుకుని ప్రణాళికలు వేస్తే తిరిగి ఆర్థిక స్వేచ్ఛను సాధించగలరు. ఆర్థిక విషయాలపై అవగాహనతో ఉంటేనే మహిళలు జీవితంలో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయగలరు. వీటి గురించి నిపుణులు ఏం చెబుతున్నారంటే, చేతులు కాలాక అన్నట్లుగా సంక్షోభం వచ్చాక ఆర్థికంగా సన్నద్ధం కావడం కాదు, మొదటి ఆదాయం లేదా జీతం పొందిన రోజు నుంచే అకౌంట్ నిర్వహణ నుంచి పొదుపు మదుపు అన్నీ మీరే చూసుకోవాలి. అదే ఆర్థిక అక్షరాస్యతకు, స్వేచ్ఛకు మొదటి మెట్టు. కొందరు పెళ్లికి ముందు ఇవన్నీ చేసినా తర్వాత జీవిత భాగస్వామి పైన వదిలేస్తారు. ఆ పొరపాటు చేయొద్దు. సొంత ఖాతాను కొనసాగించాలి. దీంతో పాటు భాగస్వామితో రెండు జాయింట్ అకౌంట్లు తెరవాలి. ఒకటి ఖర్చులకు, రెండోది పెట్టుబడులకు. దీనివల్ల ఆర్థిక అంశాల్లో స్పష్టత, పారదర్శకత వస్తాయి. మీకు సొంత ఖాతా ఉండడం వల్ల ఖర్చులు, పొదుపు విషయంలో స్వేచ్ఛ ఉంటుంది. వివాహ బంధంలో ఉన్న వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు ఆర్థిక స్వేచ్ఛతో ఉండడం అవసరమే. విడాకుల కారణంగా కొత్తగా ఆర్థిక వ్యవహారాల్ని చూడాల్సి వస్తే ముందుగా ఆర్థిక అంశాల్ని ఒకచోట రాసుకోవడం మేలు. ఆస్తులు, అప్పులు, ఆదాయ మార్గాలు అన్నింటినీ ఒకచోట చేర్చాలి. రూపాయి రాకపోకల్ని వివరంగా రాసుకోవాలి. అద్దె, ఖర్చులు, నిత్యావసరాలు, పిల్లల అవసరాల్ని దృష్టిలో పెట్టుకొని కొత్త బడ్జెట్ వేసుకోవాలి. మొదట జాయింట్ అకౌంట్లు మూసేయండి. పాత కార్డులు, పిన్ నంబర్లు అతని దగ్గర లేకుండా చూసుకోవాలి. మీ వివరాలతో కొత్త ఖాతాలు తెరవండి. అలాగే అవసరమైన ప్రతి చోట నామినీలు, లబ్ధిదారుల పేర్లను మార్చుకోవాలి. మీకు కేటాయించిన ఆస్తి ముప్పై నుంచి అరవై రోజుల్లో మీ పేరు మీదకు వచ్చేలా చూసుకోవాలి. పెళ్లి, పిల్లల కారణంగా పనిచేయడం ఆపేసిన వాళ్ళు తిరిగి వృత్తి జీవితాన్ని మొదలు పెట్టాలి. అవసరమైతే కొత్త నైపుణ్యాలు నేర్చుకోవాలి. లేదంటే చిన్న వ్యాపారం చేయొచ్చేమో చూసుకోవాలి. విడాకుల తర్వాత వచ్చే మొత్తాన్ని బీమా, అత్యవసర నిధి, మ్యూచువల్ ఫండ్స్ ఇలా విభజించండి. దీనివల్ల ప్రస్తుత, భవిష్యత్తు అవసరాలు తీరుతాయి. విడిపోయిన తర్వాత మీకు, మీపైన ఆధారపడే వాళ్లకు మాత్రమే బీమా ఉండేట్టు మార్పులు చేయమనండి. ఆర్థిక స్వతంత్రత విడాకుల్ని దృష్టిలో పెట్టుకుని పొందాల్సింది కాదు. అది గౌరవం, భద్రత, స్వేచ్ఛకు సంబంధించిన అంశం. ప్రతి మహిళ తన పేరు మీద ఉన్న ఆస్తుల సమాచారం తెలుసుకోవాలి. అవగాహనకు మించిన ఆర్థిక భద్రత లేదు. దాన్ని పొందడానికి ఈ రోజు కంటే మెరుగైన సమయం రాదు. విడాకుల ఆలోచనతో ఎవరూ వైవాహిక బంధంలోకి అడుగుపెట్టరు. కానీ ఆర్థిక కష్టాలు తోడైతే ఆ బాధ మరింత ఎక్కువవుతుంది. ఈ సమయంలో కొన్ని ఆర్థిక జాగ్రత్తలు తీసుకుంటూ హక్కుల్ని తెలుసుకోవాలి. నెలవారీ ఖర్చులకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో చూసుకోవాలి. ఆరు నెలలకు అత్యవసర నిధి ఉండాలి. బ్యాంకు అకౌంట్లు, మదుపు, రుణాలు, బీమా, ఆస్తి వివరాలని ఒకచోట రాసుకోండి. లీగల్ డాక్యుమెంట్లు, బ్యాంకు స్టేట్మెంట్లను భద్రం చేసుకోండి. భరణం, నెలవారీ మెయింటెనెన్స్ ఇవ్వడం గురించి స్పష్టత ఉండాలి. భరణానికి పన్ను ఉండదు. నెలవారీ వచ్చే మెయింటెనెన్స్కు పన్ను పడుతుంది. స్త్రీధనంగా వచ్చే నగలు, కానుకలు, నగదుతో పాటు మీ పేర నమోదైన ఆస్తులేవైనా వివాహ బంధానికి ముందు, బంధంలో ఉన్నప్పుడు, తర్వాత మీకే చెందుతాయి. ఉమ్మడి ఆస్తిలో సరైన వాటాని పొందండి. విడిపోయాక ఆయనకు వారసత్వంగా వచ్చే ఆస్తి మీద మీకు హక్కు ఉండదు, కానీ పిల్లలకు ఉంటుంది. భార్య పిల్లల్ని లబ్ధిదారులుగా పెడుతూ మ్యారీడ్ విమెన్స్ ప్రాపర్టీ యాక్ట్ కింద బీమా తీసుకుంటే లబ్ధిదారుల్ని తర్వాత మార్చలేరు. అది మీకు, పిల్లలకే చెందుతుంది.